హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు నేను చూపించే వీడియో ఒక యూట్యూబర్ది. ఈ యూట్యూబర్ ఇప్పుడు దేశవ్యాప్తంగా సంచలనం రేపుతున్నాడు. కాంగ్రెస్ మరియు ఆప్ ఇలాంటి దేశంలో ఉన్న ప్రతిపక్షాలు చేయలేని పాత్ర ఇతను ఒక యూట్యూబ్ ద్వారానే మోడీకి యాంటీగా ఇతను వీడియోలు చేయడం జరిగింది. ఇతని వీడియోలో నిజమెంత అని చాలామంది మేధావులందరూ తలపట్టుకొని కూడా సర్చింగ్ చేసినా కానీ ఇంచు పర్సెంట్ కూడా వన్ పర్సెంట్ కూడా అతని తప్పును తీయలేకపోయారు. ఎందుకంటే ఇతను చేసే వీడియోలు చట్టపరంగా మరియు రాజ్యాధికారం పరంగా, రాజ్యాంగం పరంగా కూడా అతను వేసే వీడియోలు ఆ కంటెంట్లు కానీ చట్టపరంగానే ఉన్నాయి. అంటే అతను చెప్పేది ప్రతి మాట నిజమే అన్నట్టుగా ఆ వీడియోలో సాక్ష్యాలు కూడా చూపిస్తాడు. ఆ వీడియోలు ఏంటో ఇప్పుడు నేను కింద అయితే ఇతనే dhruv rathee. ఇతను దాదాపు ఇరవై రెండు మిలియన్ల మంది ఇతన్ని ఫాలో అవుతున్నారు. ప్రస్తుతం మన భారతదేశ దేశస్తుడే కానీ ఇతను ఉంటుంది మాత్రం ఇప్పుడు జర్మనీలో. ఇతనికి ఇలాగే జర్మనీలో వీడియోలు చేయడం వల్ల ఇతనికి ఒక ఇలాగే YouTuber
services regulation bill दो हज़ार तेईस के अंदर नए I T rules.
Comment పెట్టాడు, దమ్ముంటే నువ్వు వచ్చి ఇండియా వచ్చి నువ్వు వీడియోలు చేసి చూపించు అనగానే ఆయన వెంటనే ఆ కామెంట్ చూసిన వెంటనే రాత్రి ఫ్లైట్ ఎక్కి పొద్దున ఇక్కడ దిగిపోయి gate of India gate of India దగ్గర వీడియో తీసి ఆ యూట్యూబర్కు రిటర్న్ గిఫ్ట్ పంపాడు. ఇలా ఇతని ధైర్యానికి మొక్కొచ్చు. కానీ ఇతని వీడియోలు ఇప్పుడు బీజేపీ వాళ్ళకు కానీ మోడీకి కానీ కొరకరాని కొయ్యగా మారాయి. చూడండి ఇతని వీడియోలు ఎలా ఉంటాయో, పేర్లు డిక్టేటర్, మోడీ, కన్సులర్, ఇగో ఇలాంటి వాటిని మీరు కావాలంటే dhruv rathee అని యూట్యూబ్లో కొట్టి చూడండి. ఇతని వీడియోలు అందులో సబ్జెక్ట్ ఏంటో మీకు కూడా అర్థమవుతుంది. కానీ సోషల్ మీడియా రాను రాను ఇప్పుడు మంచి ప్లేస్లో వెళ్తుందంటే ఇలాంటి మంచి వీడియోలు చేయడం కొంతమంది వల్లనే. ఎందుకంటే పెద్ద మీడియాలు, నేషనల్ మీడియాలు, శాటిలైట్ మీడియాలు ప్రభుత్వాలకు అనుకూలంగా ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళ తొత్తులుగా పనిచేస్తున్నాయి. మరీ బద్ధకం ఎక్కువైపోయింది వాళ్ళకు, బయటకు వెళ్ళి న్యూస్ తెచ్చే ఇది కూడా బంద్ అయిపోయింది. గోధి మీడియా గోధి మీడియా ఇప్పుడు దేశవ్యాప్తంగా పుకారు. గోధి మీడియాలో ఏమీ ఉండదు, ఎంతసేపు నరేంద్ర మోడీ పొగడడం, ఆ పార్టీని పొగడడం తప్ప పడని వాళ్ళను బండకేసి రాకడం తప్ప వాళ్ళు అసలు నిజాలు ఏంటని జనాలకు చెప్పే మన భారతదేశంలో ఇప్పుడు అలాంటి మీడియా కరువు అయిపోయింది. అందుకే ఇలాంటి dhruv rathee కానీ ఇప్పుడు నేను చేస్తున్న వీడియోలు కానీ ఇంకా చాలామంది దేశం కోసం, దేశంలో ఏం జరుగుతుంది ఎప్పటికప్పుడు ఖచ్చితమైన సమాచారాన్ని, నిజాన్ని యూట్యూబర్ ద్వారా, ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా యూట్యూబ్లకు, యూట్యూబ్ వ్యూవర్స్కు చేరవేస్తుండడం ఎంతో గొప్ప. ఇంకా ఈ దేశంలో న్యాయం బతుకుంది, నిజాయితీ బతుకుందని చెప్పుకోవాలి. అందుకని ఇలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేయండి. పడని